Hello, this is Dr Shireesha. So నార్మల్గా LSCS అంటే సిజేరియన్ సెక్షన్ అయిన తర్వాత చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. సో లాస్ట్కి కుట్లు వేసేటప్పుడు చాలామంది కరిగే కుట్ల, విప్పే కుట్ల అని అడుగుతూ ఉంటారు. నార్మల్గా మనకి రెండు రకాలు ఉంటాయండి. కరిగే కుట్లు వేస్తాము, విప్పే కుట్లు వేస్తాము. అది మనకి స్కిన్ అక్కడ ఉండే ఫ్యాట్ని బట్టి ప్లస్ టైప్ ఆఫ్ సర్జరీని బట్టి ఉంటుంది. సో ఈ పేషెంట్కి మనకి సివియర్ ప్రీఎక్లాంప్సియా అంటే హైపర్ టెన్షన్ తోటి ఎమర్జెన్సీ సెక్షన్ ల్యాండ్ అప్ అయింది. ఇవాళ కుట్లు తీయించుకోవడానికి వచ్చారు. సో తన కుట్లు ఎలా ఉన్నాయో లేదో చూద్దాం. సూచర్ లైన్ మనకి అసలు స్కిన్లో కలిసిపోయే సూచర్స్ అంటాము, సబ్ క్యూటిక్యులర్ సూచర్స్ అనేవి. జస్ట్ ఇక్కడ ఒక నాట్ ఉంటుందండి, ఇక్కడ ఒక నాట్ ఉంటుంది. కట్ చేస్తే సరిపోతుంది. మిగతా అంతా సూచర్ లైన్తో తీయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత చక్కగా ఉందో సింగిల్ లైన్గా. అసలు మనకి తర్వాత కొన్ని రోజుల తర్వాత చూస్తే అసలు సర్జరీ కూడా ఎక్కడ చేసామో తెలియదు. సో ఇది తీద్దాము, సూచరీ మూలన చేద్దాము, క్లీన్ చేసుకుంటాము.